ఖర్చు పెట్టింది డ్రోన్కి వాడికి ఇంకా వెయ్యి కోట్లు ఉంది.
అదే అది ఒకటి ఉంది. మళ్ళీ మీరు చెప్పే రీసర్వే, నేను ఆ రీసర్వే నేను రెండు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి నాకు. భూసే భూసే మేము చేసిన భూసేవ వీళ్ళది పేరు పెట్టారు. నేను ఒకసారి కెనడా నుంచి హెలికాప్టర్లు తెప్పించి ఖమ్మంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ చేశాను నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో. ఆ పైలట్ ప్రాజెక్ట్ చేస్తే భూములన్నీ కూడా బౌండరీస్ మారిపోతున్నాయి. అది చూసిన తర్వాత నేను చెప్పాను, ఇది కానీ చేస్తే మాత్రం ఫినిష్ చేస్తారు మనల్ని, చేయొద్దని చెప్పాను. తర్వాత కాంగ్రెస్ వచ్చిన తర్వాత నిజామాబాద్లో ఒక యాక్ట్ తీసుకొచ్చారు, వాళ్ళు చేశారు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో. ఆ రోజు చెప్పాను నేను, నేను ప్రయత్నం చేశాను, ఈ సక్సెస్ కాదు, అనవసరంగా రెండు వేల కోట్ల రూపాయలు మీరు తగలబెడుతున్నారని చెప్పి ఆ రోజు చెప్పాను నేను. అది అట్లే చేశారు. ఇది మూడో ప్రయోగం.
ఇప్పుడు మరి దాన్ని కంటిన్యూ చేస్తే దాన్ని అప్లోడ్ చేస్తారు.
అది ఏమీ కంటిన్యూ కాదు, అందరూ హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ భూములు వాళ్ళ దగ్గర ఉంటాయి. సెలెక్టివ్గా ఎవరైనా వచ్చి నాకు భూమి ప్రాబ్లం ఉందంటే అంతవరకే సెటిల్ చేస్తాం, అప్పుడు క్యాన్సిల్ చేస్తాం, ఆపేస్తాం
ఇప్పుడు రీసర్వే అప్లోడ్ చేస్తారు, ఆపేస్తారు.
Sir last five
ఆపేస్తాం. ఈ రాళ్ళు ఏం చేయాలో మీరు అందరూ ఆలోచించండి.
Sir, looking at the magnitude of the problem you have explained uh, regarding land and all of these natural resources that were looted, how much time do you think you require to resolve all these issues and, and how much can the exchequer get back when you repatriate
C M గారు
నా ఇప్పుడు తీసుకెళ్ళిపోయింది తీసుకెళ్లారు, ఇంక రికవర్ చేయాలి, ప్రాసెస్ ఉంది.
all that money?
నేను అందుకే I'm assuring everybody as early as possible I want set right government institutions and also total disputes, looting everything.
Sir తమిళనాడులో Sir తమిళనాడులో ఏడాది అక్రమ ఇసుక అక్రమం జరిగినందుకు ఈడీ ఎంక్వైరీ జరిపిస్తున్నారు. గత ఐదేళ్లు మన దగ్గర ఇసుక భారీగా వేల కోట్లు దోచేశారు. దీని మీద ఎటువంటి విచారణ చేసించే ఆలోచన ఉంది
Supreme court కూడా ఉంది, ఈడీ ఉంది, సిబిఐ ఉంది, సుప్రీంకోర్టులో అన్నీ ఉన్నాయి.
సార్?
యథేచ్ఛగా ఈరోజు రాష్ట్రంలో ఐదు కోట్ల మందే సాక్ష్యం. వీళ్ళ దోపిడీ ఇసుకైతే ఎంత దారుణంగా చేశారో దారుణంగా చేశారు. డెఫినెట్గా will take action. ఎట్లా చేయాలని కూడా మేము కూడా చెప్పాం. గూగుల్ మ్యాప్ అవన్నీ కూడా చూడమన్నాం. ఎవ్రీ ఇయర్ బిగినింగ్ ఎండింగ్ చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది. అందుకే సుప్రీంకోర్టులో మొన్న కూడా కొంతమంది పాత డాక్యుమెంట్లు వేసి ఏమీ జరగలేదని కూడా కలెక్టర్స్ని ఫోర్స్ చేసి యూస్ ఇది పంపించారు. ఫ్యాక్ట్స్ అన్నీ కూడా డిస్టార్ట్ చేస్తే పంపిస్తే అవన్నీ నిలిపి మేము వాస్తవాలన్నీ మీకు ఫైల్ చేస్తాం అని సుప్రీంకోర్టుకి మనం అడ్వకేట్ చెప్పారు. అవన్నీ ఫైల్ చేస్తాం. ఈ ప్రభుత్వం ఎవడు దోషున్నా వాడిని షీల్డ్ చేయం.
సార్ లాస్ట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో నా సొంత భూమిలో నేను మట్టి తవ్వుకున్నా కూడా పెనాల్టీ వేశారండి. దాని మీద ఏమన్నా విచారించే అవకాశం ఉందా? చేస్తారా?
నువ్వు నువ్వు ఇస్తే నీది కూడా ఎన్క్వైరీ చేస్తాం. నీ నువ్వు ఇస్తే కంప్లైంట్ ఇస్తే నీది కూడా ఎంక్వైరీ చేస్తా అంటున్నా.
ఆ కంపెనీ కూడా ఆల్రెడీ ఉంది సార్. ఆ కంపెనీ ఒక కంపెనీ వేసింది ఆ పెనాల్టీని అది.
అదే ఇస్తే డీటెయిల్స్ ఇస్తే వీళ్ళు ఎంక్వైరీ అంటున్నా.
Okay, thank you sir.
చేద్దాం.
లాస్ట్ గవర్నమెంట్లో శారదా పీఠము, కొన్ని ఇండస్ పవర్ ప్రాజెక్టులు అందరికీ కూడా చాలా ఇరెగ్యులర్గా ల్యాండ్స్ అలాట్ చేశారు. ఇప్పుడు వాటిని ఏమన్నా మరి మీరు చూసి ఏమన్నా?
నేను అందుకే మొత్తం నేను ప్రజెంట్ చేశాను, చర్చ జరగనేయండి. నేనేదో ముందుగానే నేను అది చేస్తా ఇది చేస్తా నేను చెప్పడానికి సిద్ధంగా లేను. తప్పు చేసిన వాడిని ఎట్టి పరిస్థితులు తప్పించుకోలేడు. నేను I'm very clear. బెదిరిస్తేనో భయపెడితేనో లేకుంటే మమ్మల్ని మీద విమర్శలు చేస్తేనో తగ్గిపోతాం అనుకుంటే కరెక్ట్ కాదు.
సార్, కొంతమంది అధికారులు సహకరించడం లేదనేది, అంటే ఫైనాన్స్ ఆర్థికపరమైన అంశాల్లో కూడా ప్రాపర్ డేటా ఇవ్వడానికి కూడా సిద్ధంగా రావట్లేదు అనేది స్వయంగా మంత్రి గారే చెప్తున్న పరిస్థితి. సో అలాగే చాలా డిపార్ట్మెంట్స్ లో కూడా, రెవెన్యూలో కావచ్చు, వీటిల్లో కావచ్చు, కొందరు ప్రాపర్ గా డీటెయిల్స్ ఇవ్వడంలో ముందుకు రావట్లేదు అనేది అధికారం మీద వస్తున్న ఒక వాదన.
అంటే వాళ్ళు అక్కడ అధికారులు అక్కడ లేరు కదా, ఇప్పుడు ఉండేవాళ్ళని మార్చాం, కొంతమంది డిపార్ట్మెంట్లో ఉంటారు. ఎక్కడైనా సరే డేటాని డిస్టార్ట్ చేయలేరు ఆర్ మాయం చేయలేరు. ఒక దిక్కడ చేసినా వేరియస్ ప్లేస్లో ఉంటాయి. దాని గురించి పెద్దగా వరీ కావాల్సిన పని లేదు. Will establish all these things, necessary action will be taken. ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. మీరు కూడా కొంచెం ప్రాపర్గా ప్రొజెక్ట్ చేయండి. చర్చ జరగాలి రాష్ట్రంలో ఏం జరిగింది. ఇప్పుడు నేను నాలుగో వైట్ పేపర్ ఇది, ఇంకొక మూడు ఉన్నాయి. ఆ మూడు కూడా అనౌన్స్ చేస్తాను ఈ వీక్లో. ఆ తర్వాత అసెంబ్లీలో చర్చ చేస్తాం. ఆ తర్వాత ఫీల్డ్ కూడా వెళ్తాం, ప్రజల ముందర పెడతాం. చర్చ చేసిన తర్వాత వాళ్ళందరూ ఆమోదయోగ్యంతో చర్యలు కూడా ప్రారంభిస్తాం.
Sir, red sandal
అసెంబ్లీలో ఒకటి కానీ ఐదు రోజులు, ఒక రోజు రెండు రెండు. రేపు ఒక్క రోజు కాకుండా రేపు ఇది ఉంది మాకు క్యాబినెట్ ఉంది, నెక్స్ట్ డే నుంచి పెడతాం. Thursday, Friday, Saturday
sir red sandal cases, smuggling cases అనేది ఆన్ డైలీ బేసిస్ రిపోర్ట్ అవుతున్నాయి సార్. దాని మీద ఏమైనా మెజర్స్ తీసుకుంటున్నారు?
డైలీ బేసిస్
రిపోర్ట్ అవుతున్నాయి అంటే పట్టుకుంటున్నారు.
అవుతున్నాయి. లాస్ట్ టైం చాలా ఫర్మ్గా యాక్ట్ చేసా, మీకు ఐడియా ఉంటుంది. నేను ఒకటే రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడ జరిగినా వదిలిపెట్టం. I'm very clear. అలవాటైన వాళ్ళు ఎవరైనా ఉంటే అలవాట్లు మానుకోండి. మానుకోకపోతే మాత్రం చాలా ఫర్మ్గా ఉంటాం. రెండోది, గంజాయి మత్తులో లేకుంటే మద్యం మత్తులో ఇష్టానుసారంగా ఆడబిడ్డలపైన అత్యాచారాలు చేయడం, నేరాలు చేయడం, గంజాయి దాగి రోడ్డు మీద పడడం, ఇవి చేస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నా. ఒకసారి చెప్పా, రెండోసారి చెప్పా, మూడోసారి చెప్పా, రేపు ఏం చేయాలనో కఠినంగా వ్యవహరించి చేసి చూపిస్తాం. హెచ్చరిక చేస్తున్నా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి అందరికీ హెచ్చరిక చేస్తున్నా.
అందుకే ఈరోజు జరిగిన నంద్యాలలో జరిగిన ఇన్సిడెంట్ కానీ, అదే మరి ఈస్ట్ గోదావరిలో శ్రీకాకుళంలో జరిగిన ఇన్సిడెంట్ కానీ చాలా సర్వసభ్యం సమాజం చీకొట్టే సందర్భాలు ఇవి. ఏంటంటే తొమ్మిది ఏడు సంవత్సరాల అమ్మాయి ముగ్గురు చేసిపోయి రేపు చేయడం ఏంటి, ఆ అమ్మాయిని చంపేయడం ఏంటి, వాళ్ళు మైనర్స్ ఏంటి, మైనర్స్ కూడా మరి తయారైపోయే పరిస్థితికి వచ్చారు, వాళ్ళని కూడా చెడుదారిని పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇక్కడేంటి ఆరు నెలల అమ్మాయి ఏంటండి, వాడు ఏంటి కొంచెమైనా సరే చిన్న పిల్లల్ని కూడా ఈ మరి హెరాస్ చేసే పరిస్థితికి వచ్చారంటే ఎంత దారుణం మనం ఆలోచించాలంటే, ఇది వ్యవస్థ ఎంత భ్రష్టు పట్టింది, ఎంత చెడిపోయింది, మనసులు ఏ విధంగా కలుషితం అయిపోయినాయి. ఒక్కొక్కరు ఎట్ట తయారయ్యారంటే ఒక ఉన్మాదుల మారిగా తయారయ్యే పరిస్థితికి వచ్చారు. దీనికి కారణం గడిచిన ఐదు సంవత్సరాలు. దీన్ని చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నా, ఎవరికైనా ఇంకా మత్తుంటే మాత్రం షాక్ ట్రీట్మెంట్ తప్పదు మీకు. Be careful on that.
Sir, చిన్న సబ్మిషన్ సార్, రీసర్వేది రేపు నుంచి అది లేదు కదా సార్, క్యాన్సిల్ అవుతుంది.
Resurvey లేదు, నిలిపేశాం. You stop resurvey. Okay.
ఈ రెండు కేసుల మీద స్పెషల్ కోర్టు పెట్టమని చెప్పారు.
Special court పెట్టమన్నాను, పది లక్షల రూపాయలు అక్కడ ఆర్థిక సహాయం చేయమన్నాను. ఇక్కడ ఐదు లక్షల రూపాయలు ఆ అమ్మాయి పేరుతో, చిన్నారి పేరుతో ఫిక్స్డ్ డిపాజిట్ చేయమన్నాను. ఆ ఓపికను పరీక్షిస్తున్నారు కొంతమంది యాంటీ సోషల్ ఎలిమెంట్స్. అందుకే మర్యాద చెప్తున్నా, ఒకసారి చెప్తున్నా, రెండోసారి చెప్తున్నా, ఇంకా ఎట్లా జోల్ట్ ఇవ్వాలో, ఎట్లా షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలో ఇస్తా.
దెయ్యం వదలాలంటే పెత్తనం కర్ర పెత్తనం చేయాల్సిందే కదా సార్ దెయ్యం.
కర్ర పెత్తనం కాదు, ఎట్లా షాక్ ట్రీట్మెంట్ అంతే.